మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే vishwamk sen గారు.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మన లైఫ్లో మ్యాజికల్ మూమెంట్ రావాలన్నా, అదృష్టం రావాలన్నా మన మొబైల్ నెంబర్లో ఎలాంటి నెంబర్స్ ఉంటే అది వస్తుందంటారు?
మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉంటేనే తల్లి, మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడే మీరు సక్సెస్ని చూస్తారు. ఎందుకంటే ఒక థర్టీ ఇయర్స్ క్రితం మొబైల్ నెంబర్ ఇంపార్టెన్స్ అంతగా లేదు.
అవును.
అప్పుడు అందరూ చాలా బాగుండేవాళ్ళు. ఎప్పుడైతే మీకు మొబైల్ నెంబర్ వచ్చిందో మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు. కారణం ఏంటి? ఆ నంబర్లో కొన్ని నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎందుకంటే యూనివర్స్ అంతా ఎనర్జీతో నిండి ఉంది కాబట్టి ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్కి యాంటీ నెంబర్ పెడుతున్నప్పుడు మీకు అది యాంటీ ఫ్రీక్వెన్సీగా మారడం జరుగుతుంది. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నా, మనీ బ్లాకేజెస్ ఉన్నా, అంటే వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వరు. ఈరోజు డబ్బు వస్తుంది అనుకున్నప్పుడు కూడా రాదు.
రాదు.
ఇవన్నీ మీ మొబైల్ నెంబర్ ద్వారానే జరుగుతాయి, చాలా మందికి తెలియదు.
ఓకే.
భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మీరు కుటుంబంలో సరిగా మీ ఫ్యామిలీ వాళ్ళని సరిగా చూసుకోవడం లేదన్నా, మీరు ఏదో చికాకులో ఉన్నారు, మీ ఏ వర్క్ చేయాలనుకున్న ఫెయిల్ అవుతూ ఉంటారు, అన్నిటికీ కారణం మీ మొబైల్ నెంబర్. ఎందుకంటే నేను సైంటిఫిక్గా చెప్తాను చూడండి. మనం థర్టీ ఇయర్స్ క్రితం ఉత్తరాలు రాసేవాళ్ళు, అప్పటికి దానికి అంత ప్రాధాన్యత ఉంది. కానీ ఇప్పుడు ఉత్తరాలతో పని లేదు. మీరు ఏం కావాలన్నా విత్ ఇన్ సెకండ్స్లో మెయిల్ పెట్టేస్తున్నారు, వాట్సాప్లో వాడుతున్నారు. అంటే ఆ కాలానికి అది వెరీ గుడ్, కానీ ఇప్పుడున్న టెక్నాలజీకి ఇది అవసరం లేదు.
అవును, అవసరం లేదు.
సేమ్ మొబైల్ నంబర్స్ కూడా అప్పుడు అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ మొబైల్ నంబర్స్. ఎందుకు అనుకుంటున్నారు? మీ PhonePe all U P I payments linked with only your mobile numbers.
Mobile number, yes
ఓకేనా? అంటే మీరు ఏటీఎం కావచ్చు, మీ ఫోన్పే, గూగుల్ పే కావచ్చు, పేటిఎం అన్ని మొబైల్ నంబర్ ద్వారానే.
yes.
మీ ఆధార్ కార్డు లింక్ కూడా మొబైల్ నంబర్ ద్వారా, Pan card, ఓకేనా, మీ ఓటర్ ఐడి, ఇలా అన్నిటికీ మీ మొబైల్ నంబరే లింక్ అయి ఉంటుంది.
PAN card also. అవుతుంది.
కాబట్టి ఫస్ట్ మీ మొబైల్ నంబర్ చెక్ చేసుకోండి. మీ మొబైల్ నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఉందా లేదా. అయితే ఒక మొబైల్ నంబర్ మనకు కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి మనం? మనమే మీరే చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎలా? దీంట్లో ఏంటంటే అండి, మొబైల్ నంబర్ రూల్స్లో మొట్టమొదటిది ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ బర్త్ నంబర్ ఏంటి, మీ డెస్టినీ నెంబర్. మీ బర్త్ నంబర్ అంటే మీరు ఏ డేట్లో అయితే పుట్టారో ఆ బర్త్ నంబర్ అంటారు దాన్ని.
పుట్టారు.
ఉదాహరణ మీకు ట్వంటీ త్రీ డేట్లో పుట్టారు, ట్వంటీ త్రీ అనేది మీ బర్త్ నంబర్. దాన్ని టూ ప్లస్ త్రీ అంటే ఫైవ్గా తీసుకోవాలి.
ఫైవ్.
డెస్టినీ నంబర్ ఏంటి అంటే date, month, year. Example twenty three five nineteen ninety ఫైవ్లో పుట్టారనుకోండి, వీటన్నింటిని ప్లస్ చేస్తూ వెళ్ళాలి.
ప్లస్ చేస్తూ వెళ్ళాలి.
Two plus three plus five plus one plus nine plus nine plus five, అలా twenty three plus five plus nineteen ninety three plus చేస్తే ఒక సింగిల్ డిజిట్ వస్తుంది మీకు.
Nine plus.
దాన్నే మీ డెస్టినీ నంబర్ అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు దీనికి ఎంత వచ్చింది డెస్టినీ నంబర్ మీరు చూడండి, twenty three plus five twenty eight, twenty eight plus ten thirty eight, thirty eight plus nine చూడండి thirty eight plus nine forty seven, forty seven plus five fifty two అంటే సెవెన్, అంటే ఫిఫ్టీ టూ అంటే సెవెన్ తీసుకోవాలి.
Forty forty seven.
అంటే మీ birth number five destiny seven.
Okay, plus చేయాలి.
ఇలా మీ బర్త్ నంబర్కి డెస్టినీ నంబర్కి మీ మొబైల్ నంబర్ టోటల్గా టెన్ డిజిట్స్ కూడా కౌంట్ చేసుకోవాలి.
ఓకే.
కౌంట్ చేసుకున్నప్పుడు దాన్ని సింగిల్ డిజిట్లోకి తెస్తే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొబైల్ నంబర్ టెన్ డిజిట్స్ని సింగిల్ డిజిట్లోకి చేస్తే వన్ వస్తే చాలా మంచిది, త్రీ వచ్చినా మంచిది, ఫైవ్ వచ్చినా మంచిది, సిక్స్ వచ్చినా మంచిది, నైన్ వచ్చినా మంచిది.
ఓకే.
అంటే మొబైల్ నంబర్ ఎప్పుడు మీరు కౌంట్ చేస్తే ten digits one three five six nine, very good combination. కానీ మొబైల్ నంబర్ టోటల్ చేసినప్పుడు ఏది రాకూడదు, ఇది తెలుసుకోవాలి మనం.
వచ్చేది కాదు, రానిది.
రానిది చాలా చాలా important. Mobile number total ten digits మనం చేసినప్పుడు టోటల్ చేస్తే టూ రాకూడదు, వెరీ డేంజర్. ఫోర్ రాకూడదు, అదేవిధంగా ఎయిట్ రాకూడదు, సెవెన్ రాకూడదు.
Two four eight seven
Two four seven eight very very dangerous అండి.
seven eight.
ఎందుకు అనుకుంటున్నారు? మీ మొబైల్ నంబర్ టోటల్ చేసినప్పుడు టూ వచ్చిందనుకోండి, టూ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే ఏంటి? Fifteen days up, fifteen days down.
Down.
మీ లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా మొబైల్ నెంబర్ టోటల్ ఫోర్ వచ్చిందనుకోండి, ఫోర్ is Rahu struggling అండి. Hard work, struggle, finance issues, ఇవన్నీ మనీ బ్లాకేజెస్ జరుగుతుంటాయి. కాబట్టి ఫోర్ ఎప్పుడు మొబైల్ నెంబర్ టోటల్ చేస్తే ఫోర్ రాకూడదు.
రాకూడదు.
అదేవిధంగా ఎయిట్, ఎయిట్ ఏంటి? సాటర్న్, శని. అంటే ఎయిట్ వాళ్ళు చాలా బాగా కష్టపడతారండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే లైఫ్లో మొత్తం వీళ్ళకి ఎప్పుడు లక్ అనేది ఉండదు, బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు మొబైల్ నెంబర్ టోటల్ ఎయిట్ వాడితే. కానీ వీళ్ళ లైఫ్లో ఏది సరైన సమయానికి దక్కదు, స్లో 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 స్లో. మీ మొబైల్ నెంబర్ టోటల్ చేసినప్పుడు ఎయిట్ వస్తే మీ లైఫ్ అంతా స్ట్రగుల్ స్ట్రగుల్గా ఉండి స్లోగా ఉంటుంది, ఫైనాన్స్ ఇష్యూ ఉంటుంది. అదే మీ మొబైల్ నెంబర్ టోటల్ చేసినప్పుడు సెవెన్ వచ్చింది అనుకోండి, స్పిరిచువల్గా ఉంటారండి, కొంత వైరాగ్యంలో ఉంటారు. అంటే డబ్బుదేముంది, డబ్బు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ వీళ్ళ దగ్గర డబ్బు వచ్చినా ఎక్కువగా నిలవదండి, ఎందుకంటే జీవితం మీద అంత ఇంట్రెస్ట్గా ఉండదు వీళ్ళకి. కొంతమందికి అయితే సెవెన్ నంబర్ కనుక వస్తే భార్యాభర్తల మధ్య కొంత డిస్టర్బెన్సెస్గా ఉంటాయి.
అయితే ప్రతి మొబైల్ నంబర్ అనేది కొన్ని రూల్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే పిల్లర్ నంబర్స్ అంటారు. మీరు ఉన్న టెన్ డిజిట్స్లో వన్ నంబర్ పెట్టుకుంటే చాలా మంచిది. అంటే టెన్ డిజిట్స్లో ఎక్కడైనా ఉండొచ్చు, వన్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ నైన్ కానీ ఫోర్ కానీ ఉండాలి.
ఉండొచ్చు. ఓకే.
వన్ ఫైవ్, అదేవిధంగా four six nine very very important అండి. వన్ నంబర్ ఉంటే ఆ మొబైల్ నంబర్లలో ఆ వ్యక్తి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకోగలుగుతారు. ఇటువంటి వాళ్ళే లైఫ్లో ఎంటర్ప్రెన్యూర్గా ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా ఫోర్ నంబర్ ఉంటే కుబేర సంఖ్య అన్నం, డబ్బుని బాగా అట్రాక్ట్ చేస్తుంది.
చేస్తా.
అదేవిధంగా ఫైవ్ నంబర్ లైఫ్లో బ్యాలెన్స్డ్ అని ఉంచుతుంది. అదేవిధంగా సిక్స్ నంబర్ లైఫ్లో డబ్బును వచ్చేలా చేస్తుంది. Six number luxury, nine number ధైర్యం. ఈ మధ్య కాలంలో మనం గమనిస్తే చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
కారణం ఏంటి? ధైర్యం లేకపోవడం. కాబట్టి మొబైల్ నంబర్లలో మనం ఎప్పుడూ నైన్ నంబర్ ఎక్కడైనా ఉండేటట్లు చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మొబైల్ నంబర్లలో నైన్ ఉండడం ద్వారా నేను ఏదైనా సాధిస్తానని కాన్ఫిడెంట్ ఉంటుందండి. కాన్ఫిడెంట్ లేని వాళ్ళే సూసైడ్ చేసుకునేది.
చేసుకుంటారు.
అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి అని. కాబట్టి ఈ one four five six nine numbers తప్పకుండా మీ మొబైల్ నంబర్లలో ఉండాలి. మొబైల్ నంబర్ ఎండింగ్ ఎప్పుడు అంటే చూడండి, లాస్ట్ డిజిట్ ఉంటుంది కదా, ఈ లాస్ట్ డిజిట్ జీరోతో ఎండ్ అవ్వకుండా చూసుకోండి.
ఓకే.
ఎప్పుడైనా హై ఫ్రీక్వెన్సీ ఉండాలి. ఎండింగ్లలో ఎప్పుడైనా ఫైవ్ కానీ సిక్స్తో ఎండ్ అయితే వెరీ వెరీ గుడ్ అండి. జీరోతో ఎప్పుడు ఎండ్ అవ్వకూడదు. ఇది very very important. Ending numbers ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీరో కానీ ఎయిట్ కానీ సెవెన్ కానీ ఇవి లేకుండా చూసుకోండి.
ఓకే.
ఇలా మొబైల్ నంబర్స్ అనేది మీ ప్రొఫెషన్ని బట్టి తీసుకోండి. అంటే మీరు ఏ ప్రొఫెషన్లో, ఇప్పుడు రియల్ ఎస్టేట్కి ఒక మ్యాజికల్ నంబర్ ఉంటుంది, డాక్టర్స్కి, యాక్టర్స్కి, పొలిటికల్ లీడర్స్కి, టీచర్స్కి, స్టూడెంట్కి, ఎవరైతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారో ఆ ప్రొఫెషన్కి తగ్గట్టు న్యూమరాలజీ ద్వారా చెక్ చేసుకొని ఆ నంబర్ వాడితే a mobile number can change your destiny also. కాబట్టి మీ విధి రాతను కూడా మారుస్తుంది. ఎందుకంటే ఇప్పుడంతా నంబరే.
నంబరే.
మీరు ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు నంబర్తోనే మీరు కమ్యూనికేట్ అవుతారు.
ఎస్,
కాబట్టి మీ లైఫ్ని మార్చే మీ సీక్రెట్ నంబర్ ఏంటో న్యూమరాలజీ ద్వారా తెలుసుకోవచ్చు.
తెలుసుకోండి. నిజంగా తెలియదు సార్ ఎవరికి. చాలా మందికి ఫోన్ నెంబర్స్ మనకి దొరికేస్తుంది లక్కీ నెంబర్ అని ఏదో అనుకుంటూ చేస్తారు. బట్ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, వాళ్ళ రాకూడని నెంబర్ ఏంటి అనేది ఈజీగా తెలుసుకుంటారు. Thank you so much sir.
Thank you very much అండి.